నెల్లూరులో డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో వైసీపీ బీఫాంపై గెలిచిన నలభై రెండు మంది విప్ ధిక్కరించి తమ ఓటు కూటమి అభ్యర్థికి వేయటం సంచలనం రేపింది. ఇలా విప్ ధిక్కరించిన నలభై రెండు మంది కార్పొరేటర్లపై అనర్హత వేటు వేయాలని జాయింట్ కలెక్టర్కు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి వినతి పత్రం ఇచ్చారు. తమకు న్యాయం జరగకపోతే కోర్టుకు వెళ్లి అయినా ఈ నలభై రెండు మంది కార్పొరేటర్లపై అనర్హత వేటు వేసే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. అవసరమైతే సుప్రీంకోర్టు తలుపులు కూడా తడతామని హెచ్చరించారు.
డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా మొత్తం యాభై నాలుగు మందిలో ఒక రాజీనామా చేస్తుంటే యాభై మూడు మంది కార్పొరేటర్లు అందరూ కూడా వైఎస్ఆర్సీపీ బీఫామ్ మీద, వైఎస్ఆర్సీపీ సింబల్ మీద గెలిచినటువంటి వ్యక్తులే. కాబట్టి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి వైఎస్ఆర్సీపీ బీఫామ్ ఇచ్చినటువంటి షర్మిల గారికి ఓటు వేయమని చెప్పి మిగిలిన కార్పొరేటర్లు అందరికీ కూడా విప్ జారీ చేయడం జరిగింది. అయితే దాంట్లో నలభై మంది కార్పొరేటర్లు విప్పుని ధిక్కరించి మా వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ కాకుండా మాకు అపోజిషన్ గా నిలబడినటువంటి వ్యక్తికి ఓటేయడం కూడా జరిగింది. ఆ నలభై మందికి దాంతో పాటుగా మరో ఇద్దరు కార్పొరేటర్లు గైర్హాజరు కావడం కూడా జరిగింది. గైర్హాజరైనా కూడా విప్పు ధిక్కరించినట్టే. విప్పులో మనము తెలియపరిచేది ఏంటంటే హాజరయ్యి వైఎస్ఆర్సీపీ బీఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేయమని చెప్తాం. కాబట్టి గైర్హాజరైన ఇద్దరికి కానీ, అలానే మా వైఎస్ఆర్సీపీ బీఫామ్ ఇచ్చినటువంటి క్యాండిడేట్ కాకుండా ఇంకొకరికి ఓటు వేసినటువంటి నలభై మందికి కానీ, మొత్తం నలభై రెండు మంది కూడా ఈ విప్పుని ధిక్కరించినారు. కాబట్టి వారందరూ కూడా అన- అనర్హతకు అర్హులని చెప్పి వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటించమని ఈరోజు ప్రిసైడింగ్ ఆఫీసర్ అయిన జేసీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా నమ్మకం ఉంది, జేసీ గారు ఒక డెసిషన్ తీసుకొని వారందరినీ కూడా రిమూవ్ చేస్తారు, కార్పొరేటర్ కార్పొరేటర్లుగా అనర్హులుగా ప్రకటిస్తారని చెప్పి నమ్మకం మా అందరికీ కూడా ఉంది.